వత్సద యాదేవి వాగధిష్టాత్రి తస్యై వాణ్యై సరస్వత్యై నమో నమః. శ్రీ మహాసరస్వతి దేవ్యై నమో నమః. నానావిధ చెప్పుకోండి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై. సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ కుంకుమ తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి, చెప్పుకోండి. సగం నిజమనోహరం ధూపం గృహేణ దేవేశ దాస్యామి ప్రీతకుషయతాం వనస్పతిర్భయ దివ్య నానా గంధసైర్యుతః. శ్రీ సరస్వతీ దేవ్యై నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దేవుడి చుట్టూ తిప్పి ఎడం చేత్తో పుచ్చుకుని కుడి చేత్తో పొగ అద్దండి. శ్రీ సరస్వతీ దేవ్యై నమో నమః. ధూపమాగ్రాపయామి. సాతేంద్రవత్ సంయుక్తం అంటే నాయోదతం ప్రేమో గృహాణమంగళం దీపం త్రైలోక్య త్రిములాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమానార్గాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. ధూపమాగ్రాపయామి. స్టాండ్ కూర్చేసేయండి. స్టాండ్ లేకపోతే మిగతా టీచర్లు మీ దగ్గరికి వస్తారు, వారికి ఇచ్చేసేయామి. అలాగే దీపారాధన దండం పెట్టుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీప అంటే దేవుడి దగ్గర కొట్టేసి అలా తీసుకుని వచ్చేసేయండి. అలా మెట్లు దిగి వచ్చేయండి. అందరూ కూడా ఇలా వచ్చి సరస్వతీదేవికి దండం పెట్టుకుని కొబ్బరి నీళ్ళు పోయడానికి ఏదైనా గ్లాసో గిన్నె తీసుకోండి. కొట్టేసేయండి. ఒకరి తర్వాత ఒకరు రండి. నీళ్లు పోయడానికి గ్లాసో గిన్నె తీసుకోండి. శివగోత్రోద్భవస్య యమన్ వర్మనామధేయస్య సకుటుంబస్య ఆయుష్య అభివృద్ధ్యర్థం నాగులగోత్రోద్భవస్య విజయనామధేయస్య కుమారస్య ఆరాధ్య నామధేయస్యాః ఆయుష్య అభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య వశిష్ఠగోత్రోద్భవస్య నాగరాజనామధేయోద్భవస్య దైవరావనామధేయస్య లలితాదిత్యనామధేయస్య కౌండిన్యగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య కుమారస్య తస్విక నాగశ్రీనామధేయస్య ఆయుష్యవృద్ధ్యర్థం కైకాలగోత్రోద్భవస్య మా దుర్గారావనామధేయస్య కుమార్యాः మధుశ్రీనామదేవతే ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శివగోత్రోద్భవస్య పూజ్యబాబునామధేయస్య కుమారస్య గగన్నామధేయస్య సకుటుంబస్య కౌండిన్యగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య కుమారత్యాः సాయి భువిశ్రీ నామధేయస్య సాయి భవిష్య సత్యం శ్రీమాన్ గోత్రోద్భవస్య గణేష్ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య కుమారస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య వీర బ్రహ్మచారి నామధేయస్య కుమారస్య హర్షశ్రీ అచ్యుత నామధేయస్య సగుడుంబస్య శ్రీమాన్ గోత్రోద్భ్యాః తన్వీర్ నామధేయస్య సగుడుంబస్య గజమాల గోత్రోద్భవస్య స్వామి నామధేయస్య కుమారస్య కార్తీక్ బాల సుబ్రహ్మణ్య నామధేయస్య సగుడుంబస్య కుమారస్య పునర్వికా నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యర్థం శ్రీమాన్ గోత్రస్య షట్టిల గోత్రోద్భవస్య బాలాజీ నామధేయస్య కుమారస్య నందకిషోర్ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య నాగుల గోత్రోద్భవస్య వెంకట ప్రసాద్ నామధేయస్య కుమారస్య పార్థ ప్రణీత్ నామధేయస్య సహకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య సురేష్ కుమార్ నామధేయస్య సహకుటుంబస్య కుమారస్య యస్విక్ నామధేయస్య సహకుటుంబస్య సవగోత్రోద్భవస్య వసంత బాబు నామధేయస్య కుమారస్య విశాల నామధేయస్య సహకుటుంబస్య నాగుల గోత్రోద్భవ శ్రీమాన్ గోత్ర నాగరగోత్రోద్భవస్య లక్ష్మీగణపతి నామధేయస్య కుమారస్య సిద్ధుబాబు నామధేయస్య సిద్ధుబాబు కృష్ణ నామధేయస్య సహకుటుంబస్య శివగోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య సాత్విక్ మోక్ష సాత్విక్ నామధేయస్య సకుటుంబస్య నాగరగోత్రోద్భవస్య పవన్ కుమార్ నామధేయస్య త్రివేదనాథ నామధేయస్య సకుటుంబస్య పైడిపాల గోత్రోద్భవస్య నాగేశ్వర నామధేయస్య కుమారస్య దీక్షిత నామధేయస్య సకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య పార్థసారథ నామధేయస్య కుమారస్యాః పూర్ణ శ్రీ ఋత్విక్ నామధేయస్య శివగోత్రోద్భవస్య సురేష్ కుమార్ నామధేయస్య కుమారస్యాః ఉమేష నామధేయస్య ఆయుష్య అభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య శివరామకృష్ణ నామధేయస్య కుమారస్య విజయ వర్మ నామధేయస్య సకుటుంబస్య పైడిపాల గోత్ర సకుటుంబస్య పైడిపాల గోత్రోద్భవస్య వెంకట నామధేయస్య కుమారస్యాః భువనేశ్వర్ సాయి దుర్గ నామధేయవతి ఆయుష్య అభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య సూర్యనాగ వాళ్ళు పెట్టేసి కొబ్బరి చెక్కలు అలాగే రెండు అరటిపళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాను. అమ్మవారి దగ్గర పెట్టాను. కొబ్బరికాయ కొట్టిన చెక్కలు అమ్మవారి దగ్గర పెట్టారు. మీరు పూజ చేశారు కదా, పూజ చేసిన చోట కొబ్బరికాయలు పెట్టేసుకోండి. మీరు పూజ చేసిన చోట పలక, అలాగే సరస్వతీదేవి ఫోటో పెట్టారు కదా, అక్కడ కొబ్బరి చెక్కలు పెట్టేసాయి అక్కడ దేవుడి దగ్గర.
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు వసంత పంచమి శుభదినం. ఈ శుభదినాన విజ్ఞాన భారతి చినమిరం పాఠశాలలో తల్లిదండ్రులు తమ చిరంజీవులను సుమారు 50 మంది పైగా చిరంజీవులను తల్లిదండ్రులు తీసుకొచ్చి ఈ పవిత్రమైన స్థలంలో ఆ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయటం అంటే బాసర తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేయటం అంటే ఇది కూడా అంతే పుణ్యం. అంత మంచి కార్యక్రమంలో మీరు అంతా పాల్గొన్నందుకు తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన పిల్లల్ని మనమే సంస్కారవంతులుగా తీర్చిదిద్దుకోవాలి. తల్లి ఒడి బడి, ఈ రెండే. పిల్లలు గొప్పవాళ్ళు అవ్వాలంటే తల్లి ఒడి బడి. ఇంటి దగ్గర తల్లి తీర్చిదిద్దాలి, పాఠశాలలో ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలి. అటువంటి సంస్కారాన్ని ఇచ్చే పాఠశాల ఇది. విజ్ఞాన భారతిలో మీరు అక్షరాభ్యాసం చేయించడం మీకు ఆలోచన రావడం నిజంగా గొప్ప పరిమాణం. మీరంతా కూడా మీ పిల్లల్ని తప్పనిసరిగా ఇక్కడ వచ్చి పాఠశాలలో చదివించాలి. ముఖ్యంగా చదువు ఎంత ముఖ్యం, సంస్కారం అంత ముఖ్యం. పిల్లల్ని బుద్ధిమంతులుగా మనం తీర్చిదిద్దుకుంటే మనం సుఖపడతాం, వాడు గొప్పవాళ్ళు అవుతారు. దానికోసం చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఆటపాటలకి, సంస్కారానికి అంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది భారతదేశం గొప్పదనం. ప్రపంచంలో ఈ రకమైన కుటుంబ వ్యవస్థ కానీ ఈ రకమైన వ్యవస్థలు ప్రపంచంలో మరి ఎక్కడా లేవు, భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. మరి ఈ భారతదేశంలో పుట్టడమే మనం గర్వంగా భావించి ఈరోజు ప్రపంచం అంతా భారతదేశం చూస్తుంది. ఇంతటి సంస్కారాలు చిన్నప్పటి నుంచి వీళ్ళు ఇంత గర్భవతిగా ఉన్నప్పుడే మొదలు పెడతారు. ఇన్ని సంస్కారాలు పిల్లలకి ఇస్తారు. ఇంత సంస్కారాలు ఇచ్చే మన భారతదేశాన్ని మరి అందరూ కూడా కొనియాడుతున్నారంటే ఈ సంస్కారాలు మన అదృష్టం. మనకి ఋషులు అందించారు ఈ సంస్కారాలు. పూర్వం నుంచి ఋషులు తపస్సు చేసి తపస్సు ద్వారా అందించిన సంస్కారాలు. మనం అందరూ సామాన్యులం కాదు, మనందరి గోత్రాలు ఋషుల గోత్రాలే. ఆ ఋషుల వారసులే మనం. మరి మనం కూడా అంత గొప్పగా జీవించాలంటే, మన పిల్లల్ని తీర్చిదిద్దుకోవాలంటే మన చరిత్ర మనం తెలుసుకొని మనం కూడా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ మన పిల్లల్ని మనం తీర్చిదిద్దుకొని భావి భారత పౌరులుగా మన సమాజానికి అందిద్దాం. అందరికీ కూడా ఉపాధ్యాయుల బృందం అంతా కూడా చాలా చక్కని క్రమశిక్షణతో విజ్ఞాన భారతి స్కూల్లో ఈ ఏర్పాట్లు చేసినందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
పంచమి పురస్కరించుకుని శ్రీ పంచమి వసంత పంచమిగా పిలువబడే ఈరోజు చదువుల తల్లి సరస్వతి మాత పుట్టినరోజుగా మనం జరుపుకుంటాం. ఇది మన పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటాం. ఈరోజు ఎవరైతే చిన్నారులు అక్షరాభ్యాసం గావించారో ఈ సందర్భంగా వాళ్ళ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలు చేరుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈరోజు మీరు అక్షరాభ్యాసం చేయించుకున్న తర్వాత మీరు వీళ్ళు బట్టి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మనకి పిల్లలకి స్కూల్లో అలవాటు చేసే కార్యక్రమం ఉంటుంది. కేవలం ఆటలు, పాటలు, పద్యాలు, శ్లోకాలు వీటి ద్వారానే.
బట్టి బట్టి విధానం ఉండదు. వాళ్ళకి స్కూల్ చక్కగా అలవాటు చేసే ప్రయత్నం ఈ 3 నెలల్లో కొనసాగుతుంది. సో ఈ రకంగా మీ పిల్లలు భవిష్యత్తులో ఇప్పుడు ఎవరైతే మనకి శిశువిహార్ తరగతులు హాజరవుతున్నారో వాళ్ళు నెక్స్ట్ క్లాస్కి చాలా చురుగ్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము చూస్తున్నాం కదండి, ఎల్కేజీకి వచ్చిన విద్యార్థులు అంతకుముందు కనుక శిశువాటిక తరగతులు హాజరైతే వాళ్ళు మరింత ఉత్సాహంగా ఉంటున్నారు మిగతా పిల్లలతో మనం కంపేర్ చేసినప్పుడు. కాబట్టి ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఇది మన విద్యాభారతి ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో జరిగే కార్యక్రమం. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మనం ఈ పాఠశాలలో నిర్వహించుకుంటాం. ఈ సందర్భంలో హోమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే 12 శైక్షిక వ్యవస్థలు కూడా ఇక్కడ తరగతి గదిలో అలంకరణ చేయడం అంటూ జరుగుతుంది. అలాగే తోట ఇవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వాటిని వీక్షించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాం ధనమాప్నోతి ధనాధర్మత్ తతఃసుఖం. విద్య వలన చివరికి సుఖాన్ని పొందుతాం మనం. ఈ యొక్క విద్య భవిష్యత్తు తరాలకి మన ద్వారా అందించేటువంటి ఒక సంస్కారం కనుక విద్య వలన వినయము, వినయం వలన పాత్రత, పాత్రత వల్ల ఒక సమాజంలో ఒక మనకి గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ద్వారా మనం ప్రయోజకులు అయ్యే అవకాశం ఉంటుంది. కనుక విద్యని ఎవరు విస్మరించడానికి లేదు. విద్య ఒక మూల ఆధారం మనకి భారతీయ సంస్కృతిలో. కనుక ఇటువంటి విద్యని మనం ముందు తరాలకి అందించాలంటే ఈ యొక్క సరస్వతీ మాతని ఈ పంచమి రోజుని మన యొక్క పిల్లల్ని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనింప చేసి మీ పాల్గొనింప చేసినటువంటి మీ తల్లిదండ్రులందరికీ కూడా పూర్వజన్మ సుకృతం కలిగి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క విద్యాలయాల్ని పాఠశాలల్లోనూ మీ పిల్లల్ని 3వ సంవత్సరం పూర్తవుతూనే ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, అలాగే ఏదైతే మూల విద్య ఫౌండేషన్ ఏదైతే ఉందో ఇప్పటి నుంచి పిల్లలకి అవసరం కాబట్టి ఈ యొక్క సందర్భంగా విద్యాభ్యాసంతో బలంగా ప్రారంభమవుతుంది వాళ్ళకి ఫౌండేషన్. కనుక వెంటనే వాళ్ళని స్కూల్కి పంపించే ప్రయత్నం చేయాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. స్వస్తి.
తాంబూలం ఉంటే తాంబూలం పెట్టుకుని అమ్మవారి చేతిలో, లేని పక్షంలో రెండు చేతులు అక్షంతలు వేయండి. శ్రీ సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి గణనాయక స్వామి దేవత సహిత సమర్పయామి అనండి. అందరూ కూడా చెప్పుకోండి. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి అందరూ కూడా.
ఇలా తీసురా, ఇలా తీసురా.
శ్రీయాదనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయామ భేదయామ సగం క్రియామసి సదా శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అగ్నిహోత్రుడు చుట్టూ తిప్పి పుచ్చుకుని చోట చుక్క నీరు చుక్క వదిలిపెట్టి అమ్మవారికి అద్ది ఆ తర్వాత నీరు కళ్ళ కట్టుకోండి. శ్రీ మాతా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దివ్య వైభవ నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. కళ్ళ కట్టుకోండి అందరూ కూడా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర గోవింద గోవింద. స్మరణ చేస్తేనే ముక్తి కలుగుతుందన్నారు. త్రేతాయుగంలో జపము, అలాగే ద్వాపర యుగంలో హోమము, అలాగే కలియుగంలో జపము చేయాలన్నారు. ఈ యొక్క జపం చేయడం వల్ల మంచి యొక్క స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం. అలాగే రెండు పువ్వులు, అలాగే రెండు గింజలు అక్షంతలు తీసుకోండి. అది మంత్రపుష్పం గృహీత్వా చెప్పుకోండి అందరూ కూడా. ఓం సరస్వతి పాతు సరస్వతి భగవతి భారతి విశేష జాతీయ పహ శ్రీ మహాసరస్వతి దేవ్యై నమో నమః. సువర్ణ దివ్య మంత్రం ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని పాపాని కుడి చేతి వైపుగా అమ్మ వైద్యం నమస్కారం సమర్పయామి. కూర్చొని మీ స్థానంలో మీరు. తీసుకోండి. ఆడవారు మగవారు చేతిలో నీళ్ళు పోయండి. పళ్ళెల్లో కానీ తమలపాకులో కానీ. శ్రీ మహాసరస్వతి దేవ్యై నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్ప అనంతరే ఆత్మపుష్ప సాష్టాంగ నమస్కార అనంతరే శ్రీ వసంత పంచమి మహాపర్వణి పుణ్యకాలాంగత్వేన శ్రీ మాతా.
ఓకే.
పులుపు, చేదు, ఉప్పు, కారం
ఓకే.
తెలివి రంగులు తెలుపు, పసుపు, నీలము, ఎరుపు, ఆకుపచ్చ.
ఓకే.
నమస్తే, my name is Satanni. నమస్తే.
చెప్పండి.
ఐదు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి. ఏనుగు ఎలా వచ్చిందేనుగు, మా ఊరొచ్చిందేనుగు, మంచినీళ్ళు తాగిందేనుగు, చేట చెవుల ఏనుగు, చిన్న కళ్ళ ఏనుగు, దండం పెట్టి దండం పెట్టి తోలాడిస్తుందేనుగు.
ఓకే.